జనవరి జనవరి నెలలో మనం ఎలాంటి కూరగాయలు పండించినట్లయితే మార్కెట్లో రేటు బాగా వస్తుంది, రేటుతో పాటు దిగుబడి కూడా మంచిగా రావాలి, ఎలాంటి కూరగాయలు అయితే వేసుకున్నట్లయితే రైతుకు మేలు జరుగుతుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి మన వీడియోని చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే ముందుగా ప్రతి నా వీడియో చూసే ప్రతి ఒక్క రైతులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ సంవత్సరం లాగా కాకుండా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం లాగా కాకుండా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రతి ఒక్క రైతుకు మంచిగా పంట పండాలి, మంచి దిగుబడులు సాధించాలి, రైతుకు అనేది మేలు జరగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్. ముందుగా వచ్చే చూడండి, మనము నేను చెప్పే ఈ వీడియోలో ఈ ఎనిమిది రకాల కూరగాయలు వేసుకున్నట్లయితే మార్కెట్లో రేట్ అనేది బాగుంటుంది. కాబట్టి ఈ కూరగాయలు వేసుకొని మీరు మంచి దిగుబడి సాధించండి. ముందుగా వచ్చేసి వంకాయ. వంకాయని చాలా మంది రైతులు ఏం చేస్తారంటే వేరే వేరే మార్కెట్లో రేటు బాగుందని చెప్పేసి ఆ వం ఆ రకాన్ని మనం వేసుకుంటాం. అలా చేయకండి. మీ మార్కెట్లో ఏ ఏ రకమైన వంకాయ బాగుతుంది, తెల్ల వంకాయ పోతుందా, నల్ల వంకాయ పోతుందా, లేదంటే సారకలు ఉన్న వంకాయ పోతుందా, ఏ వంకాయకు మంచిగా డిమాండ్ ఉందో, మీ మార్కెట్లో ఏ ఏ ఏ వంకాయకు డిమాండ్ ఉందో అదే వంకాయని అదే రకాన్ని వేసుకోండి. మెయిన్గా వచ్చేసి ఈ జనవరి నెలలో ఖచ్చితంగా వంకాయని అనేది పండించండి. చాలా మంది రైతులు వంకాయకి ఇప్పుడు రేట్లు లేదు కాబట్టి చాలా మంది వంకాయని తీసేస్తా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పెట్టే రైతులు, జనవరి నెలలో పెట్టే రైతులు కూడా చాలా మంది రైతులు వంకాయకు అనేది పురుగు అనేది ఎక్కువ మొదలు వస్తుంది కాబట్టి ఆ ఆ పురుగుని కంట్రోల్ చేయలేక చాలా మంది తోటల్ని వదిలేస్తూ ఉంటారు. ఇంకొకటి చాలా మంది రైతులు ఆ నీళ్ళు అనేది వాటర్ అనేది తగ్గుతూ ఉంటది, బోర్లు అనేది తగ్గుతూ ఉంటది కాబట్టి చాలా మంది రైతులు పెట్టిన తోటలను కూడా తీసేస్తూ ఉంటారు. కాబట్టి రైతులు వంకాయని మెయిన్ గా పెట్టుకోండి. ఎందుకంటే నెక్స్ట్ పెళ్లిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి వంకాయకి ఏ పెళ్లి జరిగినా కూడా వంకాయని ఫస్ట్ తీసుకుంటారు. కాబట్టి వంకాయ మీ మార్కెట్లో ఏ రేట్ ఏ దానికైతే డిమాండ్ ఉందో, తెల్ల తెల్ల వంకాయకు ఉందా, నల్ల వంకాయకు ఉందా, అది ఆ వంకాయని మీరు ఆ ఆ సీడ్ని అయితే మంచిగా తీసుకొని మీరు పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి వెరైటీని అయితే తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఎలాంటి విత్తనాలు వేసుకుంటే దిగుబడి బాగా వస్తుంది, విత్తనాల పేర్లతో సహా చెప్తాను. ఈ వీడియో అయితే ఏ రకం వేసుకుంటే బాగుంటుందని చెప్తాను. ఆ నెక్స్ట్ వీడియోలో అయితే మనము ఆ సీడ్ గురించి అయితే తెలుసుకుందాం. మెయిన్గా వంకాయ వంకాయనైతే వేసుకోండి. మీరు వేసే కూరగాయలలో వంకాయ ప్రాధాన్యం అండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా చాలా మంది రైతులు వేస్తూ ఉంటారు కానీ త్రిప్స్ అనేది ఎక్కువ, ముడత అనేది ఎక్కువ మొత్తంలో అటాక్ అవుతూ ఉంటది. కాబట్టి ఈ వాతావరణ మార్పు వల్ల మనకు మే జూన్లో వేసిన దానికంటే ఈ జనవరి ఫిబ్రవరిలో వేసే మిరపకు బాగా త్రిప్స్ అనేది ఎక్కువ మొత్తంలో అటాక్ అవుతుంటది. కాబట్టి చాలా మంది కంట్రోల్ చేయలేక ఈ పచ్చిమిర్చిని కూడా వదిలేస్తూ ఉంటారు. అప్పుడు రేట్ అనేది పెరుగుతూ ఉంటది. కాబట్టి ఎవరైతే పచ్చిమిర్చి వేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం కన్ మందులు మంచి మందులు స్ప్రే చేసుకోండి, త్రిప్స్ అనేది కంట్రోల్ చేసుకోండి. మీకు దిగుబడి అనేది మంచిగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే కూరగాయలు ఈ జనవరి ఫిబ్రవరిలో వేసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు మీకు దగ్గరలో పశువుల ఎరువుల మనకు బలమైన నేల, ఒకవేళ నేల బలంగా ఉంటే ఓకే, కానీ బలమైన నేల లేకుంటే ఖచ్చితంగా పశువుల ఎరువు అయితే ఖచ్చితంగా వేసుకోండి. పశు పశువుల ఎరువుతో పాటు మనం రసాయనిక ఎరువులు, డిఏపి ఇలాంటివి వేసుకున్నప్పుడు కూడా దిగుబడి మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటది. అందులో మెయిన్గా ఈ పశువుల ఎరువులు అయితే వేసుకోవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా మనం వంకాయ చెప్పుకున్నాం, పచ్చిమిర్చి చెప్పుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి బెండకాయ. ఈ బెండకాయ కూడా ఈ చలి తీవ్రతకు పెరగదు కాబట్టి చాలా మంది రైతులు దిగుబడి అనేది తగ్గుతూ ఉంటది. మార్కెట్లో ఏమో దిగుబడి రేట్ అనేది మంచిగా ఉంటది కాబట్టి ఈ బెండకాయని కూడా మంచిగా వేసుకోండి. దాంట్లో తగిన న్యూట్రిషన్స్ ఇచ్చినట్లయితే, ఆ దానికి తగిన మందులు స్ప్రే చేసుకున్నట్లయితే గ్రోతింగ్ అనేది మంచిగా వస్తది. దాంతో పాటు బెండకాయ అనేది దిగుబడి కూడా మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటది. అదే విధంగా రేటు కూడా బాగా వస్తది. నెక్స్ట్ మీరు పందిరిలో పందిరి మాకు పందిరి ఉంది, మేము పందిరి వేసుకుంటాం అన్న అన్న అనుకున్న వాళ్ళు మాత్రం కాకరకాయ, కాకరకాయ కూడా ఎప్పటికీ మ్యాక్సిమం రేటు ఉంటది. కాకరకాయ కూడా వేసుకొని మంచి దిగుబడి సాధించవచ్చు, మంచి రేటు కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు దోసకాయ, ఇది తక్కువ కాలంలో వస్తూ ఉంటది దోసకాయ అనేది. చాలా మంది ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరి మార్చి నుంచి మనకు చాలా మంది రైతులు టూర్లు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ దోసకాయను తినడానికి చాలా మంది ఇష్టపడతా ఉంటారు. వాళ్ళకు అదే విధంగా చాలా మంది డైటింగ్ అంటూ వెయిట్ లాస్ అని చాలా మంది చేస్తూ ఉంటారు కాబట్టి ఈ దోసకాయకి మంచి డిమాండ్ ఉంటుంది, ఎప్పటికి ఒకే రేట్ ఉంటది. ఈ దోసకాయ పండించడానికి మీది వేసే దాంట్లో కొన్ని కొన్ని రకాలు వేసుకొని ఈ దోసకాయ కూడా వేసుకోవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ అదేవిధంగా ఫిబ్రవరి తర్వాత మనకు పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా మంది ఈ సొరకాయ, సొరకాయ కూడా మంచిగా దిగుబడి వస్తుంది. అలాగే సొరకాయ కూడా మంచి డిమాండ్ ఉంటుంది కాబట్టి ఈ సొరకాయ కూడా వేసుకోండి. అదే విధంగా మనకు గోరు చిక్కుడు అంటారు, చెవలకాయ. చెవలకాయ అనేది మ్యాక్సిమం మనకు ఈ పంట అనేది ఆ మందులు మంచి మందులు కొడితే దిగుబడి వస్తుంది, కానీ కొద్దిగా కూలీలకు మనకి ఏరడానికి కూలీలు రే బాగా ఖర్చు అవుతుందని చెప్పేసి చాలా మంది రైతులు తక్కువ మొత్తంలో వేస్తూ ఉంటారు. ఎవరైతే కూలీలు మాకు కొరత లేదు, మంచిగా మేమే సాగు చేసుకొని మేమే తీస్తాం, మనం ఏరడానికి మాకు ఉంది అవకాశం ఉంది, మేము ఏరగలుగుతాం అనుకున్న వాళ్ళు మాత్రం ఈ గోరు చిక్కుడు కూడా వేసుకోవచ్చు. ఇలాంటి మంచిగా దిగుబడి వస్తుంది, మంచి రేటు కూడా వస్తుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అయితే చేయండి. అలాగే ఈ మన జనవరిలో కూడా ఈ టమాటా టమాటా అనేది ప్రతి నెలలో పండుతుందండి. టమాటా కూడా మంచి రేటు ఉంటుంది. మనకు ఇప్పుడు రేటు తగ్గిందేమో కానీ టమాటాకు పండించే రైతులకు పది నుంచి మనకు ఇరవై నుంచి పైన ఉన్నా కూడా మంచి రేటు వస్తుంది, వెయిట్ తూకం బాగుంటుంది కాబట్టి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. మంచి సాగు మనకు రైతుకు కూడా మేలు జరుగుతుంది. టమాటా కూడా సాగు చేసుకోండి. ఆ మన ఇప్పుడు ఇలాంటి తోటలలో పురుగు ఏదైనా త్రిప్స్ కానీ మనకు పురుగు కానీ ఎక్కువ మొత్తంలో ఉందంటే మన ఛానల్లో చాలా వీడియోలు చేసాము ఆ పురుగుకు సంబంధించింది. వంకాయలో మాత్రం మన దగ్గర ఒక ఎక్సలెంట్ పురుగు మా పురుగు మందు చాలా మంది రైతులు స్ప్రే చేశారు, మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి ఆ పురుగు మందులు స్ప్రే చేసుకొని మీకు రేటు ఉన్నప్పుడు మంచిగా దిగుబడి వస్తుంది, మంచి రేటు కూడా మీకు లభించడం అయితే జరుగుతుంది. క్వాలిటీ కూడా మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అయితే చేయండి. అలాగే వీడియో నచ్చిన లైక్ అయితే చేయండి. మీరు తోటి రైతులకు విజ్ఞప్తి ఏంటంటే, ఎలాంటి విత్తనం మనకు బెండ కానీ, వంకాయ కానీ, పచ్చిమిర్చి కానీ, అలాగే ఈ కాకర కానీ, సొరకాయ కానీ, ఈ దోసకాయ కానీ, ఇలాంటి ఏ విత్తనం వేసుకుంటే మీకు దిగుబడి బాగా వచ్చింది అని కామెంట్ చేయండి. ఎందుకంటే వేరే రైతులకు కూడా అది ఉపయోగపడుతుంది. వాళ్ళు చూసి మేము వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you.